హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నా. ఈ వ్లాగ్ అంతా సూర్య దేవాలయం చూపిస్తానండి. ఈ వ్లాగ్లోని అనకాపల్లి దగ్గరలో లంకెలపాలెం దాటిన తర్వాత కొత్తూరు దగ్గర రాజుపాలెం అనే గ్రామంలో ఈ సూర్య దేవాలయం ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా వ్లాగ్ చూడండి. మీరు ఎప్పుడు కూడా చూసుంటారు అనుకుంటున్నా, ఎందుకంటే సూర్య దేవాలయాలు చాలా తక్కువ కదా, చాలా తక్కువ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెందుర్తి దగ్గర ఒకటి ఉంది, మన వైజాగ్లో పెందుర్తి దగ్గర ఒకటి ఉంది, అలాగే అనకాపల్లిలో ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఈ అనకాపల్లి దగ్గరలో కొత్తూరు దగ్గర రాజుపాలెం అనే గ్రామంలో ఈ సూర్యదేవాలయం ఒకటి ఉంది. ఇది మాత్రం కొంచెం లోపల ఉండడం వల్ల ఎవరికి తెలియదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తూరు దగ్గర ఆర్చ్ ఉంటుందండి, సూర్యునిది ఆర్చ్ ఉంటుంది అనమాట. ఆ లోపలికి వెళ్తే కొండపైన బాగా అప్ అనమాట. ఆ కొండపైకి ఎక్కితే అప్పుడు ఈ ఆలయం ఉంటుందండి. చాలా బాగా చేస్తారండి నిజంగా. అంటే నేను రథసప్తమి మరుసటి రోజు వెళ్ళాను, రథసప్తమి రోజు వెళ్ళలేదు. ఆ రోజు చాలామంది జనాలు వచ్చారట. అక్కడ చూస్తే ముందు రోజు వైభవాలన్నీ కూడా మాకు బాగా కనిపించాయి. అక్కడ ఎంత జనాలు వచ్చి ఉంటారో మేము గెస్ట్ చేసాము. నేను ఒక వీడియో కూడా చూసాను, ఒకరు పెట్టారు. చాలామంది జనాలు వస్తారండి ఇక్కడికి వస్తే, వాళ్ళ కోరికలు కూడా తీరుతాయని చెప్పేసి ఇక్కడ ప్రసిద్ధి. నాకు చాలా రోజుల నుంచి చాలామంది చెప్తున్నారు, కానీ రాలేదనమాట. అనకాపల్లి వెళ్ళేటప్పుడు ఆందవే వెళ్ళొచ్చు ఎప్పుడైనా, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. నిన్న మాత్రం మా వారిని అడిగాను, అడిగితే ఓకే వెళ్దామని చెప్పి తీసుకెళ్ళారండి. సూపర్ అనమాట, సూపర్ అంటే సూపర్గా ఉన్నది అసలు. ఆలయం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. అలాగే మన ఎంపీ రామకృష్ణ గారు, గణబాబు గారు వీళ్ళందరూ కూడా రథసప్తమి రోజు వచ్చినట్టున్నారు. అక్కడ వాళ్ళ ఫొటోస్ ఇవన్నీ కూడా వేశారు. వాళ్ళ అన్నదాన కార్యక్రమం డొనేట్ చేసి కూడా ఉండొచ్చు. దాతలు ఎక్కువ మంది అక్కడ రాసి ఉంచారండి. అన్నదానం కూడా చాలా బాగా జరిగిందట, దర్శనాలు కూడా బాగా జరిగాయటండి రథసప్తమి రోజు. కొందరైతే రథసప్తమిని సూర్య జయంతి కూడా అని అంటారట, కానీ నిజానికి సూర్యుడు పుట్టినరోజు కాదు ఇది. సూర్యుడు తన ఉష్ణ చైతన్యాన్ని లోకులకు పంచిపెట్టడం కోసం రథాన్నెక్కి వీధుల్లో ప్రవేశించిన రోజట. అయితే లోకంలో సూర్య జయంతిగా పిలువబడుతూ వచ్చిందట. ఇక్కడ రథారోహణమే ప్రధాన కృత్యం. లోకబాంధవ ధర్మానికి సిద్ధపడిన రోజు కనుక రథసప్తమి అని అన్నారటండి. ఇది మామూలు రథం కాదండి, దీనికి ఒక్కటే చక్రం. తొడల నుండి క్రింద భాగం లేని అనూరుడు రథసారథటండి. ఛందస్సులనే గుర్రాలే ఈ రథాన్ని లాగుతాయి. ఏమాత్రం నిలిచే ఆధారం లేని ఆకాశంలో పయనిస్తుంది ఈ రథం. ఇన్ని విలక్షణ విశేషాలు ఉన్నాయటండి సూర్యరథానికి. సూర్యుడు రథోద్వేగంలో చేరింది మొదలు రాత్రింబవలు తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కరోజు కాదు, ఒక్క నిమిషం కూడా ఎక్కడా కూర్చొనే ఉద్యోగం కాదది ఆయన సారథి అంతే. కాళ్ళున్నవాడు ఎక్కడికైనా ఎప్పుడైనా విహారానికి వెళ్ళవచ్చు, కానీ వికలాంగుడైన అనూరుడు అలా చేయలేడు. కాళ్ళు లేకపోవడం వల్ల అతడు మన పాలిట వరం అయ్యాడటండి. చూడండి, అసలు సూర్య భగవానుడికి రథానికి అదే రథసారథికి కాళ్ళు లేవట. చూసారా, చాలామంది అవిటి వాళ్ళని మనం తేలిగ్గా చూస్తాం, కానీ అవిటి వాళ్ళు ఏవైనా సాధిస్తారనే నిదర్శనమే సూర్యభగవానుడి యొక్క రథసారథి తాలూకా చరిత్ర అండి. మనం ఇలాంటివన్నీ చదువుకుంటే మనకి చాలా తెలుస్తాయి అన్నమాట. ఈ సూర్యరథానికి ఉన్న గుర్రాలను ఛందస్సులు అంటారు. ఇవన్నీ వేద ఛందస్సులు అనమాట. గాయత్రి, త్రిష్టుప్పు, జగతి అనుష్టుప్పు, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనేవి.
భలే ఉంది.
వాటికి ఎప్పటికీ అలసట లేదట. గుర్రం వేగవంతమైన చైతన్యానికి చిహ్నం.
దత్తాత్రేయుడు తాటికి దత్తాత్రేయుడు
సూర్యుని 7 గుర్రాలు 7 రకాల కాంతి కిరణాలను ప్రసరిస్తూ ఉంటాయట.
అది
కనుక సూర్యకిరణాల్లో 7 రంగులు ఉంటాయి. సప్తవర్ణాలతో ప్రకాశించే సూర్యుని సప్త కిరణాలను సుషుష్మ, హరికేశ, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, అర్వాగ్రసు, సావర్వాడసు అంటారట.
చూసా వినాయకుడి దగ్గర వినాయకుడి దగ్గర చూడు ముందుని బాగుంది.
రథసప్తమి రోజున ఈ సప్తవర్ణాలు మనకు శ్వేతవర్ణంగా కనిపిస్తాయి.
బాగా కట్టారు.
సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. మేషం నుండి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతుందండి.
చూడు చూడు శివ సూర్య భగవానా నీకు
సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒకడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కాన మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులంట. వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు.
రెండు కళ్ళు సరిపోతున్నాయి.
వీటి కారణంగానే 12 రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారండి. అందుకే మాఘమాసంలో సూర్యుని ఎక్కువగా అందరూ కూడా కొలుచుకుంటారు. భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవర్షి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారు. బా అంటే సూర్యకాంతి, కతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించే వారందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రణ, రోగ, శత్రు బాధలు నశిస్తాయి అంటారు. మన మంత్రపుష్పాల్లో ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం లేదా వేదం అనే వాక్యాలు దీనికి సంబంధించినవి. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలో కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహసిద్ధంగా విటమిన్ డి కూడా వస్తుందండి.
కళ్యాణం చేసేస్తారు.
సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించేలా మనం చేసుకోవాలన్నమాట. అందుకే ఎండకి కొంచెం ఉండాలి అని అంటుంటారు. శ్రీకృష్ణ కుమారుడు సాంబునికి మహర్షి శాపం వల్ల కుష్ఠరోగం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు సూర్యభగవాన్ని ఆరాధించమని రోగం నయమవుతుందని చెప్తాడట.
వాడ వాడ గోవిందా
సాంబుడు భక్తితో చంద్రభాగా నదీ తీరాన వేప వృక్షాల మధ్యలో ఉంటూ సూర్యారాధన చేశాడటండి. జబ్బు పూర్తిగా తగ్గిపోయిందట. కృతజ్ఞతతో కోనార్క్ అనే అద్భుతమైన సూర్యాలయాన్ని నిర్మించి సూర్యనారాయణని ప్రతిష్ఠించాడట. ఎందరో ఈ దేవాలయాన్ని పాడు చేయాలని ప్రయత్నించగా కోనార్క్ దేవాలయం నేటికీ అత్యంత ఆకర్షణీయంగా అలరాలుతూనే ఉంది. నేనైతే కోనార్క్ టెంపుల్ చూశానండి. దేవేంద్రుడు నిర్మించిన అరసవెల్లి దేవాలయం. ఒకసారి దేవేంద్రుడు పరమేశ్వర దర్శనానికి వెళ్తాడట. ఆ సమయంలో శివపార్వతులు ఏకాంతంగా ఉన్నారని నందీశ్వరుడు దేవేంద్రుని లోపలికి వెళ్ళొద్దు అంటాడట. అతని మాట వినకుండా శివదర్శనానికి వెళ్ళబోయిన ఇంద్రుని నందీశ్వరుడు తంతాడట. ఒక్క తాపుతో ఎగిరిపడి ఒళ్ళంతా దెబ్బలతో బాధపడుతుంటే ఇంద్రునికి సూర్యారాధన చేస్తే బాధపోతుందని కల వస్తుంది. అప్పుడు దేవేంద్రుడు నిర్మించి ప్రతిష్ఠించిందే అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. అత్యంత మనోహరంగా కనిపించే సూర్యనారాయణ స్వామి పాదాలకు సూర్యకిరణాలు తాకటాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. అరసవెల్లిలో కూడా సూర్యదేవాలయం వెళ్ళానండి నేను కూడా. చాలామంది అక్కడికే వెళ్తుంటారు కదా. ఈ రథసప్తమి రోజునే సూర్యభగవానుడు సత్రాజిత్తుకి సమంతకమణిని ప్రసాదించాడని, సూర్యభగవాన్ని గురువుగా ప్రార్థించి ఆంజనేయ స్వామి చతుర్వేదాలను ఉపనిషత్తులను అభ్యసించాడని, అలాగే యజ్ఞవల్క మహర్షి శ్రీ సూర్యభగవాన్ నుంచి ఉపనిషదాది జ్ఞానాన్ని పొందాడని, శ్రీ సూర్యనారాయణ స్వామిని ప్రార్థించి ధర్మరాజు అక్షయపాత్రను పొందాడని, ఇలాగ చాలా కథనాలు ఉన్నాయన్నమాట. అన్నీ ఇలాగా ఆ రోజు రథసప్తమి రోజు అందరూ కూడా జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకొని రెండు భుజాలపైన రేగు పండ్లు పెట్టుకొని స్నానం చేస్తే 7 జన్మల పాపం తొలగిపోతుందని చెప్తారట. ఈ రథసప్తమి రోజు ఇలా చేస్తే రేగుపండుని సూర్యభగవానికి ప్రతీకగా భావిస్తారు. సూర్యునికి అర్క అనే పేరు, అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి అన్నమాట. ఇందులో ఇమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనసు సిద్ధపడేలా చేస్తాయట. ఇలా చేసే స్నానం ఆయుర్వేదిక లక్షణాలు కూడా కలిగి ఉంటుందట. అనేక చర్మరోగాలు కూడా నివారిస్తాయని చెప్తారండి. ఇలా సూర్యారాధన తప్పక మనం చేసి ఈ మాఘమాసంలో ఆయురారోగ్యాలను పొందితే ఎంతో మంచిదని అంటారు. సూర్యభగవానుడి గ్రహాలన్నింటిలోనూ కూడా అతిపెద్ద గ్రహం అండి. ఆ సూర్యుడు మన జాతకంలో బాగుంటే మన జీవితం కూడా చాలా బాగుంటుందని అంటారు. సూర్యభగవానుడు కూడా ఒక మంచి ప్లేస్లో ఉంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వస్తాయని కూడా అంటారనమాట. సూర్యుడు కళ్ళుకి సంబంధించింది సూర్యుడే కదండి. కళ్ళు కూడా మనకి అంటే నాకు సైట్ అనమాట చాలా ఎక్కువ ఉంటుంది. అంటే నా జాతకంలో రవి కొంచెం బాగోకపోవడం వల్ల ఈ కళ్ళుకి సంబంధించిన వ్యాధులు అవన్నీ వస్తాయన్నమాట. ఆరోగ్య ప్రదాత మన సూర్యుడండి. ఆ సూర్యభగవానుడు ఎంత బాగా కొలుచుకుంటే అంత మంచిది. ఉదయాన్నే లేచిన తర్వాత మనం స్నానం చేసి ఆ సూర్యభగవానుడిని ఇలా నీళ్ళు వదిలి ఆ సూర్యదేవాయన మహా మనకు వచ్చింది మనం ఆదిత్యాయ అది మనకు తోచింది మనం ఏదైనా మంత్రం చెప్పుకుంటే ఎంతో మంచిది. జపాకుసుమ సంకాసం కాశ్యపే మహాద్యుతిం తమోరం సర్వ పాపగ్నం ప్రణతోష్మి దివాకరం అని ఆ ఓం సూర్యదేవాయ మహా అని అనుకుంటే ఎంతో మంచిదండి. ఆరోగ్య ప్రదాత అనమాట. ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాడు సూర్యభగవానుడు. గ్రహాలన్నింటిలోనూ కూడా ఎంతో అతిపెద్ద గ్రహం మన రవి గ్రహం. రవి లేకపోతే అంటే సూర్యుడు లేకపోతే మన అసలు ప్రపంచమే లేదు కదా. అసలు ఉదయం లేదు, రాత్రి లేకపోతే అసలు ఇది ఎలా ఉంటుంది చెప్పండి. లోకమే లేదు కదా సూర్యభగవానుడు లేకపోతే. అలాంటిది ఈ మాఘమాసంలో సూర్యభగవానుడు కొలుచుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయండి. ఇదిగోండి అంత బాగున్నాయి అనమాట. అసలు సూర్య దేవాలయాలు చాలా తక్కువే కదా అక్కడ.
అలాగే సూర్యభగవానుడికి ఇద్దరు భార్యలు కదండి, ఉష, ఛాయ అనమాట. అలాగే కుమారుడు యమధర్మరాజు, శని మహానుభావుడు. శని మహానుభావుడికి సూర్యుడికి అసలు పడదు కదండి. మన జాతకంలో ఈ రవి సూర్యులు ప్రభావం చాలా ఎక్కువగానే ఉంటుందండి. అది మీకు కూడా ఆల్రెడీ తెలుసు, కానీ నాకు తెలిసింది ఏదో చెప్పాను అనమాట. ఈ మాఘమాసంలో మరి సూర్యుని మనం పూజించుకొని ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ సూర్యభగవాన్ వేడుకుందామండి. ఓకే అండి, నాకు తెలిసింది నేను చెప్పాను. వ్లాగ్ నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తా. Bye bye, thank you so much.